తెలుగువారి number one choice Telugu matrimony.
మొన్నటి వరకు వర్షాలు, ఇప్పుడు చలి పంజా. దీంతో తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుతున్నాయి. ముఖ్యంగా రాత్రి వేళల్లో చలి కొరుకు తింటోంది. దాని దెబ్బ ఇప్పుడే ఇలా ఉంటే ముందు ముందు ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే వణుకు పుడుతోంది.
వామ్మో, వేస్తే వేసింది, కానీ వాయించి వదిలిపెడుతోంది. మూడంకె వేయించి ముడుచుకుని పడుకునేలా చేస్తోంది. ఇది ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చలి గురించి నడుస్తున్న టాక్. రెండు మూడు రోజుల టైంలోనే టెంపరేచర్లు దారుణంగా పడిపోయాయి. ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటలకే చలిగాడు సైకిల్ వేసుకుని వీధుల్లో రై రైమంటూ తిరగడం మొదలు పెడుతున్నాడు. ఇక రాత్రి ఎనిమిది గంటలు దాటితే వాడి దాడి మామూలుగా ఉండడం లేదు. మిడ్ నైట్ అయ్యేసరికి వణుకుతో దవడలు దడదడలాడుతున్నాయి. తెలంగాణ విషయానికొస్తే హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో చలి ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. సిటీలో రాత్రివేళ పదకొండు నుంచి పదిహేను డిగ్రీల మధ్య టెంపరేచర్లు నమోదవుతున్నాయి. ఆసిఫాబాద్, లింగాపూర్తో పాటు చాలా చోట్ల సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతల చుక్కలు చూపిస్తున్నాయి. మరో వారం రోజుల పాటు ఇదే స్థాయిలో ప్రభావం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. కుమ్రం భీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, భద్రాచలం, ఖమ్మం ప్రాంతాల్లో తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. ఏపీలోని ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత ఎక్కువైంది. అల్లూరు జిల్లాలోని చింతపల్లి, పాడేరు, అరకు, పెదబయలు, ముంచంగిపుట్టుతో పాటు హుకుంపేట, డుబ్రిగూడలో చలి చంపేస్తోంది. పొగమంచు దట్టంగా కమ్ముకోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఓవరాల్గా చూస్తే తెలుగు రాష్ట్రాలను కసితీరా కొరికి కొరికి వదిలిపెడుతోంది చలి. దీంతో దాన్ని తరిమి కొట్టేందుకు ఒంటికి దిట్టంగా బట్ట కప్పుకునేవారు కొందరు, కాక పుట్టించుకోవడానికి మంటలు వేసుకుని సేద తీరేవారు మరికొందరు. ఇలా ఎవరి దారులు వారివి. ఏది ఏమైనా శీతాకాలంలో హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నది వైద్యుల మాట. చిన్నారులు, వృద్ధులు, గర్భిణీలు జర జాగ్రత్త సుమా.